వాగర్ధౌ
జ్ఞానైక పరతత్వ
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని చెప్పినటువంటి స్థలంలో కాళిదాసు కీర్తించినటువంటి అర్ధనారీశ్వరులు మనం చూద్దాం.
మరి పంచలేకపోతే విలువ లేదు.
విలువ లేదు. తర్వాత తరానికి రావాలి.
ఏంటి స్వామి, అయ్యప్ప మాల వేశారా?
హర హర మహాదేవ శంభో శంకర. స్వామి దర్శనం చేసుకొస్తాం స్వామి.
హాయిగా వెళ్ళిరండి. నేను కూడా తలుపులు మూసి ఇదిగో మా ఆంజనేయ స్వామి ఇక్కడ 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 రండి, తీర్థం తీసుకోండి.
అదే అదే వేసేస్తారు. ఆ భయమే మాకు, నా భయం లేదు.
చిన్న ఆంజనేయ స్వామి
ఓహో హనుమంతుడు, ఓహోహో
స్వామివారు ఇక్కడ ఇక్కడ అర్చక స్వామి.
ఓహోహో.
పండిస్తాను. ఇది
నాకు పది సంవత్సరాల నుంచి
భజే రుద్రరూపం భజే వాలగాత్రం భజేహం.
మా దగ్గర తులసి తీర్థమే ఉంటుంది స్వామి.
చాలు, అంతకంటే ఏముంది పాపం. మొదటికి చివరికి అవసరమైన తులసి తీర్థమే
ఆరంభే అంత్యే జైవ హవనే చ యశస్విని. హవనంలో కూడా విశేషం ఇది.
కదూ.
మరి
జీవికి కావాల్సింది పవనం హవనమే. ఈ రెండు లేకపోయినా అయ్యేది దహనమే. దాని విలువ తెలియాలి కదు మరి, కదు మరి,
బాగా
అవి రెండు లేకపోతే ఇది జపం అవుతుంది.
కదు మరి, కదు మరి. హనుమానంజనాసునో వాయుపుత్రో మహాబలరామేష్టోల వినాశక పింగాక్షోం విక్రమ విక్రమణశైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత దశగ్రీవశ్వ దర్పహద్వా సైతాన్నామాన్ కపీంద్ర సమార్చన కోపకాలే పునత్యం యత్రకాలే
ఇలాంటి వాళ్ళ మహా భక్తుల యొక్క సమాగమం విశేషం. ఇవాళ మా అదృష్టం పండింది కృష్ణ భక్తులను
చాలా సంతోషం. కార్తీక సోమవారం మా లిస్టులో లేదు అసలు. జై జగదీశారే. అలా ముందు చెప్పుంటే కొంచెం ముందు వద్దాం.
అసలు ఇక్కడ గుడి కూడా తెలవదు స్వామి.
గురుజీ మనం ఇక్కడ అన్నాడు. ఏమిటి అన్న, కాకతీయుల కాలం నాటి దేవాలయం చాలా విశేషం, నలభై ఎకరాలు ఉండేది, రెండు ఎకరాలు తీసుకొచ్చారు, ఏదో స్కూల్ కూడా ఉంది, చాలా విశేషం, వెళ్దామా అన్నాడు.
ఇదంతా ఇదంతా గుడి.
ఫోన్ చెయ్యి, ముందు చెప్తే ఇంకొంచెం స్పీడ్ అయ్యేవాళ్ళం కదా అన్నాడు.
ఇట్లా ప్రాచీనమైన దేవాలయాలు, శిథిలమైపోయినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి అనేక. మనం
కోట్ల కోట్ల హిందూ దేవాలయాల సొమ్ము మింగేవాళ్ళు ఇలాంటి వాటికి ఏమీ చెయ్యరు, అది మాకు తెలుసు.
ఏమక్కర్లేదు స్వామి, ఉన్న కొత్తవి కట్టకుండా ఉన్న వాటిని బాగు చేసుకుంటే చాలు, ఉన్న వాటిని బాగు చేసుకుంటే చాలు.
వద్దు వద్దు వద్దు, కరెక్ట్.
కరెక్ట్ చెప్పు
మేము టిక్కెట్లు ఆ డబ్బులు పట్టుకెళ్ళి ఆజ్ బిల్డింగులు, ఆ డబ్బులు పట్టుకెళ్ళి పాస్టర్ల జీతాలు తోఫాలు ఇవ్వడానికి కావాలి మాకు.
అదే మన దాంట్లో పటాన్చెరు విలేజ్ అది. మీకు పాట పటాన్చెరువులో ఒక ప్రాచీన దేవాలయాన్ని చూపిస్తా, చెన్నకేశవ స్వామి.
స్వామి. మీరు నాకు నాలుగు సంవత్సరాలని చెప్తున్నారు, మీరు నాకు చూపించట్లేదు.
వెళ్ళిపోవడమే, చెప్పేది వెళ్ళిపోవడమే, నెక్స్ట్ విజిట్లో వెళ్ళిపోవడమే.
ఇదిగో ఇదిగో అట్లే కాదు చూడండి వీడియో, అభిషేకం చేయించి అక్కడ
గుహలో ఉందని చెప్పారు మీరు, అదే కదా?
గుహలో ఉన్నది ఎక్కడది? అది వేరు.
అవును.
ఇది ఎవరికీ తెలియదు, అసలు ఇళ్ల మధ్యలో ఉంది, అసలు ఎవరికీ తెలియదు, గుడిని కూడా తెలియదు. లోపల సాలగ్రామం ఉంది.
ఆ, మన కేరళలో ఉంటారు కదా, అనంత పద్మనాభ స్వామి.
అనంత పద్మనాభ స్వామి.
ఆహా, అనంత పద్మనాభ ఇక్కడ ఒకటి, ఇక్కడ గోపనపల్లిలో వేరు ఉన్నది.
ఆహాహా.
ఇక్కడ నేను పట్టణ చెరువులో చెప్పేది చెన్నకేశవ
ఆహా.
హనుమంతుని చూసావా?
స్వామి. చెన్నకేశవ స్వామి అద్భుతమైన మూర్తి. ఆ శిలా సంపదను చూస్తే ఆశ్చర్యపోతారు, ఇదేంటి మనం తమిళనాడు ప్రాంతానికి ఎక్కడొచ్చామా అనిపిస్తుంది.
కాదు.
కానీ పాలు పోసి అభిషేకం చేస్తుంటే స్వామి దగ్గర నుంచి నీలవర్ణ ఛాయ అంటారు చూసారు గోపాలుడిది, ఆ వర్ణఛాయ కనిపిస్తుంటుంది మొహంలో, నీలవర్ణ ఛాయ. అద్భుతమైనటువంటి దేవాలయం మూర్తి.
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విభూషితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురు.
ఎక్కడుందండి బాబా?
అతసే పుష్పసంకాశం హారనూపురశోభితం.
లేకపోతే వచ్చిన తర్వాత వాళ్ళ నెంబర్ తీసుకొని పంపించండి, వాళ్ళ నెంబర్ తీసుకొని పంపిస్తారు గురుగారు.
దర్శనం చేసుకో.
మీ నెంబర్ ఇచ్చేయండి, ఇచ్చేస్తే దానికి పంపించేస్తారు, వీడియో పంపిస్తారు, నెంబర్ ఇచ్చేసి.
ఆ పని చేస్తాం.
సార్ రండి, కూర్చొని చక్కగా మాట్లాడుకుని ఇటువంటి వీడియో చేయండి.
క్షీరం యదా తద్వికార విశేషో సంజాయతే నహి తదా పృథగస్తి హేతో యస్యంభుతామపి తదా సముపైతి కార్యాత్ గోవిందమాదిపురుషం తమహం భజామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే దేవి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే నారాయణి నమోస్తుతే.
స్వామి పెట్టు, దండం పెట్టు. స్వామి దండం పెట్టు. రామ్మ,
హర హర మహాదేవ శంభో శంకర. తీసి ఆర్తి ఆర్తి ఆర్తి.
దండం పెట్టుకో.
శివాయ చంద్రశేఖరాయ పరమేశ్వరాయ హర ఓం భవాయ చంద్రశేఖరాయ గంగాతరంగ కమనీయ జటాకలాపం
నీరాంజనోపరిశుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవతానామభివందనం.
సుందరాంగం వారాణసి విశ్వనాథ.
గోవింద చెప్పు, గోవింద గోవింద చెప్పు. ఇక్కడ స్వామివారు అంత ఆయన మంత్రం అంత ప్రభావం. ఆయన చదువుతారు యుద్ధం అలా వినబుద్ధి అవుతుంది. మహారాష్ట్ర చాలా బాగా.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర. అర్ధనారీశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
హర హర మహాదేవ.
శంభో శంకర.
దాన్ని అలా వచ్చి హరి హరి అటు అటు పక్కెళ్ళి కొంచెం ఇంగిత జ్ఞానం కూడా వాడాలి. అది అది పాస్ పెట్టి ఆ గుళ్ళోకి వెళ్దాం. పాస్ పెట్టడం వచ్చా? పాస్ పెట్టడం వచ్చా? పెట్టు.
చిన్నగా ఉంటారు గోపాలస్వామి.
ఈ రెనోవేషన్ ఎప్పుడైంది? ఓ
ఇదిగోండి కనిపిస్తూనే ఉన్నాయి కదా సాలభంజికలు, ద్వారపాలకులు
ప్రాచీన విగ్రహం స్వామి, ఇది కొత్తగా ప్రతిష్ఠించారు.
కొత్తగా ప్రతిష్ఠ నవీన విగ్రహం.
ఈ స్వామి కూడా పూజ ఉందా? అచ్చా అచ్చా, నిత్య నైవేద్యం
నిత్య నైవేద్యం చెయ్యవలే కదా. మూర్తి చాలా అద్భుతం.
అప్పటి మూర్తి
అప్పుడు మూర్తి
మళ్ళీ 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 వస్తాం, తెలిసిందిగా ఇప్పుడు.
మూర్తికి ఈ కాలంలో శిల్పులెవరూ చెక్కడానికి అవకాశం లేని విధంగా అంత అద్భుతంగా చెక్కినాడు. శిల్పశాస్త్రాన్ని ప్రామాణికంగా చక్కగా తీర్చిదిద్దినాడు. ఇప్పుడు వాళ్ళైతే ఏదో తయారు చేస్తున్నారు.
వాళ్ళు చూడు చక్కగా దీపం పెట్టారు. అంత తీరా దీపం తీ దానా
శ్రీ వేణుగోపాలస్వామి నవీన దేవాలయం, ఇది నవీనం
మూర్తి నవీనం, ఆలయం నవీనం.
నవీనం ప్రాచీన దేవాలయాన్ని తీసేసారు.
ఐదేళ్ల క్రితమా,
పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగేళ్ల క్రితం
అయితే వాన వస్తే లోపలికి దేవాలయంలోకి నీళ్ళు వచ్చేసాయి.
ఇదివరకు.
ఇదివరకు రోడ్డు కింద కన్నా నాలుగు అడుగుల కింద ఉండేది దేవాలయం.
అమ్మమ్మ,
అందుకని ఇబ్బందిగా ఉండి తీసేసి కొద్దిగా నవీనంగా నిర్మాణం చేసి
ఓకే ఓకే. శ్రీ వైష్ణవం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
గోవింద చెప్పు, గోవింద చెప్పు.
అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీశైలేశదయాపాత్రం శ్రీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం బాదరాయణమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతదితరాణి తృణాయ వేణే అస్మద్గురోర్భగవతోశ్చదైకసింధో రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. జయ రామానుజ. రామానుజ అంటే ఇద్దరు వస్తారు తెలుసా? ఎవరు?
విశిష్టాద్వైత సిద్ధాంతం.
వారు రామానుజుడు అక్కడ ఉన్నారు. ఇంకో రామానుజులు ఎవరు? ఈయనే.
ఇద్దరు కాదండి, ముగ్గురు
ఈయన కూడా బల, ఈయన రామానుజుడు. ఎలా రామానుజు అంటే ఈయన పేరు బలరామానుజ గోవింద. ఈయన బలరామానుజుడు.
ముగ్గురు వస్తారండి.
ఆయన మూడోవారు చెప్పండి, నువ్వు చెప్పు. మూడో రామానుజులు ఎవరు?
లక్ష్మణుడు.
అసలు రామానుజుడు ఆయన కదా.
కరెక్టే. అంతేనండి. అవును.
వెడలెను కోదండ పాణి అనుజ లక్ష్మణ్, అసలు రామానుజుడు ఆయనే కదా మూలం.
ముగ్గురు.
అందుకేదా కృతేయత్ అని చెప్పింది అసలు వారు. జయ రామానుజ, జయ నమ్మ, జయ వరవరముని.
మిమ్మల్ని కించపరచడానికి కాదు స్వామి.
అవి భలే భలే గుర్తు చేశారు. అసలు ఆయన మూలం కదా.
అంతర్యామి శంకరశ్చ వాక్యం ఆదిశేషస్తథా తథైవ సోదర.
హరి హరి స్వామిజీ, ఆప్ కహా?
मेरा एम पी
హలో
ఎంపీ
చెప్పండి.
నామ్ జీ
सोमनाथ शुक्ला।
ఏం లేదు, ఏమైనా
बहुत आनंद है।
ఏదో తెలిసిన వాళ్ళు వచ్చారు, చేసాం సార్.
श्री रुक्मिणी सत्यभाమ समेत श्री वेणुगोपाल स्वामी भगवान की।
జై.
ప్రసాదం.
కళ్యాణ్ రామానుజ రామానుజ స్వామివారికి. స్వచ్ఛిష్టమాలికా కందబంధురిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. జై రామానుజ.
వాళ్ళే
నన్ను నన్ను
హైదరాబాద్ వస్తున్నారని తెలిసి ఫేస్బుక్లో మెసేజ్ చేసి కనుక్కున్నాను.
స్వామి చాలా సంతోషం. ఇవాళ he made you made my day. మా లెక్కల్లో లేదు అసలు, లెక్కల్లో లేదు. ఎందుకంటే యాక్చువల్గా వీళ్ళ ఇంటికి పిలిచాడు, మా మా షెడ్యూల్ వేరు. ఈయన్ని నొప్పించలేక వచ్చాను, ఈయన్ని తప్పించలేక నెంబర్ ఇచ్చాను. సో అంటే భగవంతుడి ప్లాన్ ఉంది అంతే.
ఏ నేను ఏదో హరివంశం కాసేపు పారాయణ చేసుకున్నా, చదువుకున్నా, చదువుకుని లేద్దాం అనుకునేందుకు మీరు వచ్చారు. నేను హరివంశం చదువుకున్నా, చదువుకుంటా చదువుకుంటా నేను మూడు భాగాలు అయిపోయినాయి, ఇంకా రెండు భాగాలు ఉన్నాయి. మూడో భాగం సగంలోకి వచ్చింది. కృష్ణుడి యొక్క జలక్రీడలు సముద్రంలో గోమతీ తీరంలో క్రీడా విహారం అంతా చదువుకుంటా చదువుకుంటా లేచాను, మీరు కనిపించారు.
మళ్ళీ పొద్దున్న మేము ఎల్లుండి వెళ్తున్నాం బృందావనం.
మరి మా పేరును కూడా స్వామి గుర్తు చేయండి, మేము కూడా చదువుకున్నాము.
స్వామి మీ పేరేంటి?
నా పేరు జ్వాలా నరసింహాచార్యులు.
ఆహా, మర్చిపోయే పేరు కాదుగా.
లేదండి, అంత లేదు జ్వాల మా దగ్గర లేదు,
నా గురువుగారు ఒక పది సంవత్సరాల నుంచి పడుతున్నారు.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లతా కేలి విహారా.
ఈ వినోద లక్ష్మీ నారసింహ.
ఏం లేదు.
బాగుంది.
మాకేదో మాకు చదువుకోవటం, ఎవడన్నా అడిగితే చెప్పటం, ఇది
భాగ్యం భాగ్యం భాగ్యం.
అంతకుమించి కొత్తగా ఏం లేదు. మాకు జనం.